ఒకటి వేయి తొమ్మిది వందల డెబ్బై ఐదు మే పదహారున విడుదలైన జీవనజ్యోతి సినిమా నేటితో యాభై ఏళ్లు పూర్తి చేసుకుంటోంది. కె. విశ్వనాథ్ దర్శకత్వంలో శోభన్ బాబు, వాణిశ్రీ నటించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద అద్భుత విజయం సాధించింది. సరిగ్గా యాభై ఏళ్ల క్రితం మండు వేసవి. దాదాపు ఒకటి వందల పదమూడు డిగ్రీల ఫారెన్హీట్ ఉష్ణోగ్రతతో బెజవాడ అక్షరాలా బ్లేజ్వాడగా ఠారెత్తిస్తోంది. వడగాడ్పులు, ఉక్కపోతలతో ఉక్కిరిబిక్కిరి చేసేస్తోంది. ఆ పరిస్థితుల్లో వాణిశ్రీ ప్రధాన పాత్రలో, శోభన్బాబు హీరోగా కె. విశ్వనాథ్ దర్శకత్వంలో జీవనజ్యోతి చిత్రం ఒకటి వేయి తొమ్మిది వందల డెబ్బై ఐదు మే పదహారున రిలీజైంది. ఆ సెంటిమెంటల్ కుటుంబ కథ ఆ మండుటెండల్లోనే బాక్సాఫీస్ మలయమారుతమైంది. దేశంలో ఇందిరాగాంధీ సర్కార్ ఎమర్జెన్సీ విధించడానికి నలభై రోజుల ముందు విడుదలై అటు ప్రకృతి, ఇటు సమాజంలోని ఆటుపోట్లకు అతీతంగా అఖండ విజయం అందుకుంది. సిల్వర్ జూబ్లీ సూపర్హిట్గానే కాక, ఆ ఏడాది అత్యధిక వసూళ్లు సాధించిన అరుదైన చిత్రంగా చరిత్రకెక్కింది. నిర్మాత డివిఎస్ రాజు సహా చిత్ర యూనిట్ అందరికీ చిరస్మరణీయ చిత్రంగా మిగిలిపోయిన జీవనజ్యోతి విడుదలై నేటితో యాభై ఏళ్లు. ఆ చిత్ర విశేషాలు. డివిఎస్ ప్రొడక్షన్స్, ఆ సంస్థ అధినేత, నిర్మాత డివిఎస్ రాజు పేరు చెప్పగానే ఆయన ఎన్టీఆర్తో నిర్మించిన మంగమ్మ శపథం లాంటి పలు హిట్ చిత్రాలు గుర్తుకొస్తాయి. ఆ సినిమాతో మొదలుపెట్టి వరుసగా పదేళ్ల పాటు ఎన్టీఆర్తోనే సినిమాలు నిర్మిస్తూ వచ్చిన నిర్మాత ఆయన. అలాంటి డివిఎస్ రాజు తొలిసారిగా వేరే హీరోతో తీసిన సినిమా జీవనజ్యోతి. ఎన్టీఆర్ కంపెనీలోకి శోభన్బాబు. నిజానికి, పంపిణీ సంస్థ విజయా పిక్చర్స్ అధినేత చెరుకూరి పూర్ణచంద్రరావు చెప్పడంతో, దర్శకుడు విశ్వనాథ్ వద్దకు వెళ్లి ఈ కథ విన్నారు రాజు. ఈ కథను కూడా ఆయన ఎన్టీఆర్తోనే తీద్దామనుకున్నారట. కానీ, ఫస్టాఫ్లో హీరో కాలేజీ విద్యార్థిగా కనిపించడం లాంటివి ఉన్నాయని తటపటాయించారు. చివరకు ఎన్టీఆరే మనం మరో కథతో సినిమా చేద్దాం. శోభన్బాబు లాంటి నవతరం హీరోతో ఈ కథ తెరకెక్కించమన్నారట. అలా రెగ్యులర్గా ఎన్టీఆర్తో సినిమాలు చేసే కంపెనీలోకి హీరోగా శోభన్బాబు వచ్చి చేరారు. అలా వచ్చింది జీవనజ్యోతి. ఈ సూపర్హిట్ తర్వాత ఆ అందాల నటుడు ఆ బ్యానర్లోనే జీవితనౌక, కాలాంతకులు, దోషి, నిర్దోషి చేశారు. ఇక, జీవనజ్యోతి కన్నా ముందు నుంచే విశ్వనాథ్తో చిన్ననాటి స్నేహితులు లాంటి చిత్రాలు నిర్మించిన రాజు అటు తర్వాత ఆ సృజనశీలికి పెద్దపీట వేశారు. పంతొమ్మిది వందల ఎనభైల దాకా ఆయన నిర్దేశకత్వంలో పలు చిత్రాలు తీస్తూ వచ్చారు. తెరపై ప్రతిభామూర్తుల త్రివేణీ సంగమం చరిత్ర గమనిస్తే, జీవనజ్యోతి సమయానికి శోభన్బాబు హీరోగా వరుస విజయాలతో తారాపథానికి ఎదిగారు. ప్రతిభాశాలి అయిన దర్శకుడు కె. విశ్వనాథ్ ఏమో మూడేళ్లు వరుసగా ఉత్తమ చిత్రాలు అందించి, వాటికి రాష్ట్ర ప్రభుత్వ బంగారు నందులు సాధించి, మంచి ఊపు మీదున్నారు.
పైగా, ఆ మూడు చిత్రాల్లోనూ హీరో శోభన్బాబే. హీరోయిన్ వాణిశ్రీ అప్పటికే సమకాలికులు అందరినీ దాటుకుంటూ ఆల్రెడీ అగ్రతారగా ఎదిగారు. ఆంధ్రుల అభిమాన నటీమణిగా మార్కెట్లో వెలిగారు. టాప్ హీరోలు ఎన్టీఆర్, ఏఎన్నార్ సరసన తీరిక లేనంత బిజీగా ఉన్నారు. అలాంటి సమయంలో ఈ సెంటిమెంటల్ కుటుంబ కథ ఆమెకు వచ్చింది. అందులోనూ మానసికంగా దెబ్బతిన్న ముసలి తల్లి పాత్ర, ఆ కన్నతల్లి కోసం చిన్నారి కొడుకును త్యాగం చేసే కూతురి పాత్ర. రెండూ పోషించాల్సిన డ్యూయల్ రోల్ ఆఫర్. అంతకు ముందే కన్నడంలో సంచలనం రేపిన శరపంజర చిత్రానికి తెలుగు రీమేక్గా హీరో కృష్ణంరాజు తీసిన కృష్ణవేణిలో మానసిక స్వస్థత కోల్పోయిన ఇల్లాలిగా నటించి పేరు తెచ్చుకున్నారు కళాభినేత్రి వాణిశ్రీ. ఆ వెంటనే ఈ జీవనజ్యోతిలోని రెండు పాత్రలను మరో సవాలుగా తీసుకున్నారు. అలా అరుదైన దర్శకుడు, నాయికా నాయకుల కలయికలో నవరసాలూ రంగరించి, సప్తవర్ణాలతో ఈస్ట్మన్కలర్లో తయారైంది జీవనజ్యోతి. గోదావరి పొంగులాంటి కోనసీమ పిల్ల లక్ష్మిని చూసీచూడగానే ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు గుంటూరు పిల్లగాడు వాసు. అతనికి, ఆ ఉమ్మడి కుటుంబానికి జ్యోతిగా మెలుగుతున్న ఆమెకు అనుకోని ఓ విషాద ఘటనతో మతి చలిస్తుంది. ఆ విషాదాన్ని ఆమె మనసు నుంచి దూరం చేసి, ఆమెను ఎవరు, ఎలా మామూలు మనిషిని చేశారు? ఆ కుటుంబంలో మళ్లీ జీవనజ్యోతి ఎలా వెలిగిందన్నది సెంటిమెంట్ ఫిల్మ్. సినిమా ఫస్టాఫ్లో అల్లరిపిల్లగా కనిపించి, సెకండాఫ్లో పోగొట్టుకున్న తన బాబు కోసం ఆరాటపడే మతి భ్రమించిన మాతృమూర్తిగా కన్నీళ్లు పెట్టించే లక్ష్మి పాత్రపోషణలోని రెండు విభిన్న ఛాయలను వాణిశ్రీ అద్భుతంగా అభినయించారు. అదే సమయంలో వయసు మళ్లిన కన్నతల్లి కోసం తన బాబును త్యాగం చేసే కూతురు శోభ పాత్రనూ అంతే పరిణతితో పోషించారు. సిన్ని ఓ సిన్నీ అని పాటలు పాడే కోడెకారు కుర్రవాడి నుంచి మానసికంగా దెబ్బతిన్న భార్యను కాపాడుకోవడానికి తపించే భర్త వరకు జీవితంలోని వివిధ దశల్ని ప్రతిఫలించే వాసు పాత్రలో ఆ పరిణామాన్ని శోభన్బాబు తెరపై బాగా చూపారు. ముఖ్యంగా, చిన్నారి బాబుగా బేబీ వరలక్ష్మి కూడా రెండు పాత్రల్లో ఆ రోజుల్లో ప్రేక్షకుల మనసు చూరగొంది. రథం కింద బాబు పడిపోయే అత్యంత కీలకమైన దృశ్యం గగుర్పాటు కలిగించి, కన్నీరు తెప్పించింది. సినిమా కథను మలుపు తిప్పే ఆ సన్నివేశ చిత్రీకరణలో దర్శకుడి ప్రతిభ, జి. కె. రాము ఛాయాగ్రహణ నైపుణ్యం తెరపై సినిమా కాదు, నిజజీవిత ఘట్టం చూస్తున్నామన్నంత అనుభూతిని కలిగించాయి. డివిఎస్ ప్రొడక్షన్స్ సంస్థలో కలర్లో తీసిన తొలి సినిమా కూడా ఇదే. అందుకు తగ్గట్టే, నిర్మాత రాజు తాను పుట్టిపెరిగిన కోనసీమ ప్రాంత అందాలను, ఆహ్లాదం పంచే అరటి, కొబ్బరి తోటలను, గోదావరి నదీ తీర సౌందర్యాన్ని పాటల్లో, సన్నివేశాల్లో చూపేలా గన్నవరం ఆక్విడెక్ట్ వద్ద, అమలాపురం దగ్గరలోని కోడూరుపాడు, అల్లవరం, వెన్నుమూరు లంక గ్రామాల్లో చిత్ర నిర్మాణం సాగించారు.
ఆయన మేనమామ గారి ఊరైన కోడూరుపాడులోనే క్లిష్టమైన రథోత్సవం సీన్ చిత్రీకరణ సాగింది. అభిప్రాయ భేదాలున్నా అదే అభిమానం. సినిమా చూస్తున్నంత సేపూ ప్రేక్షకుల్ని కథలో లీనమైపోయేలా తీసిన ప్రతిభ దర్శకుడిది. ప్రముఖ రచయిత ఆరుద్ర జీవిత భాగస్వామి, స్వయంగా ప్రఖ్యాత రచయిత్రి అయిన శ్రీమతి కె. రామలక్ష్మి ఈ చిత్రానికి మూలకథ సమకూర్చారు. దానికి విశ్వనాథ్ స్క్రీన్ప్లేతో సానపెట్టారు. అయితే, ఈ చిత్ర సందర్భంగా రామలక్ష్మి, విశ్వనాథ్ల మధ్య సృజనాత్మక అభిప్రాయభేదాలు వచ్చాయి. ఆ తరువాత వారిద్దరూ ఎప్పుడూ కలసి పనిచేయలేదు. కానీ, చివరి వరకు పరస్పర గౌరవాభిమానాలు మాత్రం ఎప్పటిలానే కొనసాగడం నేటి తరానికి ఓ గొప్ప జీవనపాఠం. జీవన జ్యోతిలో కె. విశ్వనాథ్ ఎప్పటిలానే విలక్షణమైన క్యారెక్టర్లు, వాటికంటూ ప్రత్యేకమైన క్యారెక్టరైజేషన్లతో పాటు తనదైన మార్కుతో కథలో అంతర్భాగంగానే రాజబాబు, రమాప్రభ జంటతో హాస్యం చిలికించారు. ఆయన చిరకాల మిత్రుడు, సహాధ్యాయి అయిన సముద్రాల జూనియర్ సంభాషణల్లో తన పట్టును మరోసారి ఈ చిత్రంలో చూపారు. అఫ్కోర్స్, ఆ రచనలో విశ్వనాథ్గారి అదృశ్యహస్తమూ ఉందనేది బహిరంగ రహస్యం. సాక్షాత్తూ చిత్ర నిర్మాత డివిఎస్ రాజు సైతం బాహాటంగా చెప్పిన సత్యం. జీవనజ్యోతి వసూళ్ల రేంజ్ ఘనత అది. ఆ రోజుల్లో జీవనజ్యోతి మొత్తం ముప్పై రెండు కేంద్రాల్లో రిలీజై, అశేష ప్రేక్షకాదరణతో ఏకంగా ముప్పై ఒకటి సెంటర్లలో యాభై రోజులు ఆడింది. అదే ఊపులో పన్నెండు కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకొంది. నిజానికి, ఈ చిత్రం మరిన్ని కేంద్రాల్లో నూరు రోజుల పండుగ చేసుకోవాల్సి ఉంది. అయితే, దిగువ కేంద్రాలకు త్వరగా కొత్త సినిమా పంపడం కోసం పంపిణీదారులైన విజయా పిక్చర్స్ వారి పద్ధతైన యాభై, యాభై శాతం షేర్ వసూళ్ల షరతు అవరోధమైంది. అలా కొన్ని సెంటర్లలో ఎనభై, తొంభై రోజులు పూర్తయ్యాక కూడా శతదినోత్సవ ఘనత రాకుండానే జీవనజ్యోతిని థియేటర్ నుంచి తప్పించిన తార్కాణాలున్నాయి. హైదరాబాద్లో మాత్రం ఈ చిత్రం షిఫ్టులతో ఇరవై ఐదు వారాలు నడిచింది. హైదరాబాద్లోని అమీర్పేటలో విజయలక్ష్మీ టాకీస్లో ఆ ఏడాది నవంబర్ ఆరున అలా సిల్వర్ జూబ్లీ పూర్తి చేసుకుంది. జీవనజ్యోతి తర్వాత ఏడు నెలలకు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోనే డిసెంబర్లో వచ్చిన శోభన్బాబు సోగ్గాడు సైతం పెద్ద హిట్. అది కూడా ముప్పై రెండు కేంద్రాల్లోనే రిలీజై, ముప్పై ఒకటి కేంద్రాల్లో యాభై రోజులు జరుపుకోవడం విశేషం. అయితే, ఆ చిత్రం పంతొమ్మిది సెంటర్లలో వంద రోజులాడినా, రజతోత్సవ ఘనత దక్కలేదు. చాలామందికి తెలియనిదేమిటంటే, శోభన్ కెరీర్లో అతి పెద్ద కమర్షియల్ హిట్ అని అందరూ అనుకొనే సోగ్గాడు కన్నా జీవనజ్యోతిదే వసూళ్లలో పైచేయి. ఆశ్చర్యంగా అనిపించినా అదే నిజం. టికెట్ రేట్లు ఎక్కువుండే ఏసీ, డీలక్స్ థియేటర్లలో సోగ్గాడు రిలీజైన కాకినాడ, నెల్లూరు టౌన్లను మినహాయిస్తే. మిగతా అన్ని కేంద్రాల్లోనూ ఎక్కువ వసూళ్లు వచ్చింది జీవనజ్యోతికే. ఈ చిత్రం హిట్ రేంజ్కు మచ్చుకు ఓ ఉదాహరణ కీలకమైన గుంటూరు కేంద్రం బాక్సాఫీస్ కథ.
సినీ చరిత్రలో గుంటూరు టౌన్లో రూ. నాలుగు లక్షల పైచిలుకు వసూలు చేసిన మొదటి సినిమా ఈ జీవనజ్యోతే. ఆ తర్వాత మళ్లీ రెండేళ్లకు ఎన్టీఆర్ దాన వీర శూర కర్ణ అంతటి వసూళ్లతో ఆ ఘనత సాధించిన రెండో సినిమా అయింది. విశేషం ఏమిటంటే, మిగతా హీరోలంతా గుంటూరులో ఆ మైలురాయి వసూళ్లకు చేరుకోవడానికి దాదాపు ఐదారేళ్ల సమయం పట్టింది. కృష్ణకు ఊరుకి మొనగాడు, కృష్ణంరాజుకి సీతారాములు, ఏఎన్నార్కి ప్రేమాభిషేకం వచ్చేవరకు గుంటూరులో ఆ నాలుగు లక్షల మైలురాయి లేదన్నది బాక్సాఫీస్ విశ్లేషకుల మాట. సాక్షాత్తూ శోభన్బాబు సైతం జీవనజ్యోతి తర్వాత ఏడేళ్లకు దేవత వచ్చేవరకు మరోసారి ఆ రూ. నాలుగు లక్షల ఘనత గుంటూరులో సాధించలేదు. అయితే, ఆ నడిమధ్య కాలంలో ఎన్టీఆర్ నటించిన పలు సినిమాలు మాత్రం రూ. నాలుగు లక్షల మైలురాయిని దాటి వసూలు చేశాయి. అదీ జీవనజ్యోతి హిట్ రేంజ్. శోభన్బాబు కెరీర్లో టాప్ ఇయర్. స్వీయ నిబంధనలకు తగ్గట్టు నటించి, ఇంకా క్రేజ్, ఇమేజ్ ఉన్నా సరే సొంత ఆలోచనలకు తగ్గట్టే నటన విరమించిన అందాల నటుడు, నటభూషణ శోభన్బాబుది చిరస్మరణీయమైన సినీ జీవితం. అంతటి కెరీర్లోనూ ఆయనకు శిఖరాయమాన సంవత్సరమంటే జీవనజ్యోతి రిలీజైన ఒకటి వేయి తొమ్మిది వందల డెబ్బై ఐదు ఏ. టాప్ హీరో ఎన్టీఆర్ గణనీయమైన సంఖ్యలో సినిమాలు చేస్తున్నా, హిట్లు, కలెక్షన్లు వస్తూనే ఉన్నా, జనం ఆగి అబ్బురపడేటంత భారీ బాక్సాఫీస్ హిట్లు రాని ఏడాది అది. మరో అగ్రహీరో ఏఎన్నార్ అంతకు ముందే అమెరికాలో గుండె ఆపరేషన్ చేయించుకొని వచ్చారు. సినిమాలకు విరామమిచ్చి, పూర్తిగా విశ్రాంతి తీసుకోవడంతో, ఆ ఏడాది ఆయనకు రిలీజులే లేవు. శోభన్కు సాటివాడైన హీరో కృష్ణ చకచకా సినిమాలు చేస్తున్నప్పటికీ, క్రిందటేడు అల్లూరి సీతారామరాజు తెచ్చిన ఇమేజ్ దెబ్బతో, పాడిపంటలు వరకు సినిమాలన్నీ వరుసగా ఫ్లాపవుతున్న వత్సరమది. అలాంటి చిత్రమైన సందర్భంలో శోభన్బాబు పట్టిందల్లా బంగారమైంది. ఆ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో శోభన్ సినిమాలు మొత్తం ఎనిమిది రిలీజయ్యాయి. అందులో ఐదు హిట్లు, రెండే ఫ్లాపులు, ఒకటి మాత్రం యావరేజ్. ఐదు హిట్లలోనూ జీవనజ్యోతి ఒకటే ఇరవై ఐదు వారాలు ఆడి, సిల్వర్ జూబ్లీ చేసుకుంది. ఏఎన్నార్కి పర్మినెంట్ నిర్మాతైన డి. రామానాయుడు తీసిన సోగ్గాడు సైతం రజతోత్సవానికి ఒక వారం ముందే థియేటర్ల నుంచి వైదొలగింది. అలా ఒకే ఏడాది అధికశాతం కమర్షియల్ సక్సెస్లతో శోభన్ క్రేజు పెరిగిపోయింది. పరిశ్రమలో ఆయన రేంజే మారిపోయింది. విశేషమేమిటంటే, అదే ఏడాది ప్రపంచ మహిళా సంవత్సరం. ఈ సెంటిమెంట్ సినిమాకు స్త్రీలు పోటెత్తడంతో, కొన్ని తరగతుల టికెట్లు, కొన్ని షోలు ఆడవారికే స్పెషల్గా కేటాయించేవారు. మూకీలు పోయి టాకీలొచ్చాక సినిమా ఆధునికమయ్యాక ఈ లేడీస్ స్పెషల్ షో ట్రెండ్కు ఈ జీవనజ్యోతే నాంది. హాలంతా రపాంతాలు, భాషల తేడా లేకుండా ఈ సార్వత్రికమైన తల్లి సెంటిమెంట్ అన్నిచోట్లా పండింది.
సింపుల్ సెంటిమెంట్ కథ, విశ్వనాథ్ దర్శకత్వ ప్రతిభ, వాణిశ్రీ అభినయం, అందాల శోభన్ క్రేజీ ఇమేజ్, హిట్ సాంగ్స్తో ఇవాళ చూసినా జీవనజ్యోతి తాజాగా ఉండడం విశేషం. దర్శకేంద్రుణ్ణి వెనక్కి నెట్టిన కళాతపస్వి సరిగ్గా ఆ ఏడాదే, అదీ శోభన్బాబు హీరోగానే బాబు చిత్రంతో కె. రాఘవేంద్రరావు దర్శకుడయ్యారు. జీవనజ్యోతికి సరిగ్గా పద్నాలుగు రోజుల ముందు ఒకటి వేయి తొమ్మిది వందల డెబ్బై ఐదు మే రెండున ఆ సినిమా రిలీజైంది. భారీ తారాగణం, ఖరీదైన సెట్లతో సహా అన్నిరకాల హంగులు, ఒక జంట కలిసిన తరుణాన జేగంట మ్రోగెను గుడిలోన లాంటి పాపులర్ పాటలతో ఆ చిత్రం రిలీజైంది. కొత్త దర్శకుడైనా, ఖరీదైన టేకింగ్తో సినిమా ఫవాలేదని అనిపించుకుంటున్న తరుణంలో సరిగ్గా రెండు వారాలకు శోభన్బాబే నటించిన కె. విశ్వనాథ్ జీవనజ్యోతి అనుకోని పోటీగా అవతరించింది. మనసుకుపట్టే పాటలు, మహిళల్ని కట్టిపడేసే సెంటిమెంట్తో జీవనజ్యోతి సమకాలపు సినిమాలన్నిటినీ చిత్తు చేసి, బాక్సాఫీస్ విన్నరైంది. ఇంకా చెప్పాలంటే, ఆ ఏడాది తెలుగులో వచ్చిన చిత్రాలన్నిటిలోకీ అత్యధిక వసూళ్లు ఆ సినిమావే. అప్పట్లో విశ్వనాథ్ గారి జీవనజ్యోతి హోరులో నా తొలిచిత్రం బాబు అడ్రస్ గల్లంతైంది అని తర్వాతి కాలంలో దర్శకేంద్రుడిగా ఎదిగిన రాఘవేంద్రరావే స్వయంగా అంగీకరించారు. కలెక్షన్ల రీత్యా బాబు యావరేజ్ సినిమాగా నిలిచినా, మితిమీరిన చిత్ర నిర్మాణ వ్యయం కారణంగా ట్రేడ్ లెక్కలో ఆ సినిమా ఫెయిల్యూర్గా మిగిలింది. తర్వాతి కాలంలో అదే రాఘవేంద్రరావు వసూళ్లవర్షం కురిపించే కమర్షియల్, మాస్ చిత్ర దర్శకుడిగా పేరు తెచ్చుకున్నారు. అదే కె. విశ్వనాథ్ అభిరుచి గల కళాత్మక చిత్రాలతోనూ కాసులు కురిపించిన సినీ తపస్విగా సుస్థిరస్థానం సంపాదించుకున్నారు. అదీ విశేషం. ఐదేళ్లలో నాలుగు బంగారాల క్రేజీ కాంబినేషన్ కొన్ని కాంబినేషన్లు కుదిరిన వేళావిశేషం అంతే. విశ్వనాథ్, శోభన్బాబుల కాంబినేషన్ జీవనజ్యోతి ముందు నుంచీ సూపర్డూపర్ సక్సెసే. కాసులతో పాటు కావలసినంత పేరూ తెచ్చింది. ఒకటి వేయి తొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి ఒకటి వేయి తొమ్మిది వందల డెబ్బై మూడు దాకా వరుసగా మూడేళ్లూ వారిద్దరి కలయిక కమర్షియల్ హిట్. ఆ చిత్రాలన్నీ ఉత్తమ చిత్రాలుగా రాష్ట్ర ప్రభుత్వ బంగారు నందులు సాధించడం తిరుగులేని రికార్డు. ఒక్క ఏడాది గ్యాప్ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మళ్లీ వారిద్దరి కాంబినేషన్లో వచ్చిన జీవనజ్యోతి కూడా బాక్సాఫీస్ వద్దే కాక అవార్డుల్లోనూ బంగారమే పండించింది. అదీ అప్పట్లో విశ్వనాథ్, శోభన్బాబుల క్రేజీ కాంబినేషన్ ఘనత. మరో విశేషం ఏమిటంటే, మధ్యలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వాళ్ళిద్దరి కలయికలో సినిమా రాలేదు కానీ, ఆ ఏడాది కూడా విశ్వనాథ్ దర్శకత్వంలోని ఓ సీత కథ బంగారు నందిని కాకున్నా, ద్వితీయ ఉత్తమ చిత్రంగా వెండి నందిని గెలిచింది. ఆ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో బంగారు నంది తెలుగు విప్లవవీరుడి జీవితకథ అయిన కృష్ణ అల్లూరి సీతారామరాజును వరించింది. ఇంటింటా మోగిన ఆ పాటలు ఇంత మంచి చిత్రం ఇటీవల రాలేదని, ఇది సినిమా కాదు.
జీవితమని ఈ సినిమాకు జనం నీరాజనాలు పట్టారు. ఆ రోజుల్లో ముద్దుల మా బాబు నిద్దరోతున్నాడు. సద్దు చేశారంటే ఉలికులికి పడతాడు. పాట మోగని ఇల్లు లేదు. పాడని తల్లి లేదు. ఎక్కడ ఎక్కడ దాక్కున్నానో చెప్పుకో అంటూ సినిమాలో కీలకమైన పిల్లాడి పాత్ర మీద వచ్చే పాట అప్పట్లో ఆబాలగోపాలానికి ఆల్టైమ్ ఫేవరెట్. డ్యూయెట్లలో సిన్ని ఓ సిన్ని, ఓ సన్నజాజుల సిన్ని పాట అన్ని దిక్కుల ప్రేక్షకుల్ని ఊపేసింది. కొత్తగా పెళ్ళయిన జంట మీద వచ్చే ఎందుకంటే ఏమి చెప్పను, ఏమిటంటే ఎలా చెప్పను గీతం యువ ప్రేక్షకుల్ని స్వానుభవాల ఊహలలో తేలియాడించింది. వెరసి, పూతరేకుల తీయదనం, పాలమీగడ కమ్మదనం నిండిన సినారె సాహిత్యం, కె వి. మహదేవన్ సంగీతం, విశ్వనాథ్ మార్కు సంగీత, సాహిత్యాభిరుచి త్రివేణీ సంగమమై, పాటల పల్లకీలో ఈ మ్యూజికల్ హిట్ చిత్రాన్ని ఊరూరా బాక్సాఫీస్ వద్ద ఊరేగించాయి. హిందీలోనూ హిట్టయిన మదర్ సెంటిమెంట్ బాక్సాఫీస్ రికార్డులే కాదు, విమర్శకుల రివార్డులు, ప్రభుత్వ, ప్రైవేటు అవార్డుల్లోనూ జీవనజ్యోతికి అగ్రతాంబూలం దక్కింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించే నంది అవార్డుల్లో ఆ ఏడాదికి బంగారు నంది అందుకున్న ఉత్తమ చిత్రం అదే. ఇక, పాపులర్ అవార్డులైన ఫిల్మ్ఫేర్లోనూ దక్షిణాదిన ఈ సినిమాదే హవా. ఉత్తమ తెలుగు సినిమా, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ నటుడు, ఉత్తమ నటి. ఇలా అవార్డుల పంట పండింది. ఇదే సినిమా దశాబ్ద కాలం తర్వాత విశ్వనాథ్ దర్శకత్వంలోనే హిందీలో జితేంద్ర, జయప్రదలతో సంజోగ్గా రీమేకైంది. అక్కడా ఈ కథ హిట్. కథానాయికగా జయప్రదకు మంచి పేరు తెచ్చింది. ఉత్తమ నటిగా ఆమె ఫిల్మ్ఫేర్కు నామినేటైంది. చిత్రమేమంటే, ఈ తెలుగు సూపర్హిట్ సినిమా ఇరవై ఒకటి ఏళ్ల తర్వాత కన్నడంలోనూ వచ్చింది. విష్ణువర్ధన్, ఆమనితో బాళిన జ్యోతిగా క్రాంతికుమార్ దర్శకత్వంలో తెరకెక్కింది. రెంటాల జయదేవ జీవనజ్యోతి సినిమా యాభయ్యో వార్షికోత్సవం సందర్భంగా దాని విజయం, చిత్రయూనిట్ కృషిని గుర్తుంచుకోవడం సముచితం. ఈ చిత్రం తెలుగు సినీ చరిత్రలో ఒక మైలురాయి.